Hello friends, good evening, welcome back to our channel Suresh Digital Talks. మీరు అందరూ చూసే ఉంటారు, ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ ఒక కంపెనీ గురించి చెప్పాను, వర్క్ ఫ్రమ్ హోమ్ అని. మీ అందరు చాలామంది చూశారు, కామెంట్ కూడా చేశారు లింక్ లింక్ అని. అంటే మామూలుగా అప్లై లింక్ అయితే నన్ను కొంచెం బిజీ ఉండడం వల్ల అసలు చేయలేకపోయాను. ఇంకా ఈ వీడియో షూట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా చేస్తాను.
ఇంకా
ఈ వీడియోలో Amazon company work from home job అయితే అవైలబుల్గా ఉంది. అంటే ఇది అన్ని రోల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది చాలా మంచి ప్యాకేజ్, 4 LPA package అయితే ఉంది. చాలామంది డ్రీమ్స్ కూడా ఉంటాయి కదా, AMAZON కంపెనీలో జాబ్ చేయాలని, ఇలా ఉంటుంది కదా. సేమ్ నాకు కూడా అలాగే ఉంది, AMAZON కంపెనీలో జాబ్ చేయాలని. నేను కూడా అప్లై చేశాను. అంటే ఇంకా అది అప్లై చేసేటప్పుడు ఇంకా మొబైల్లో స్క్రీన్ రికార్డ్ తీశాను. అంటే నేను ల్యాప్టాప్లో చూపిద్దాం అనుకున్నాను, కొంచెం నెట్వర్క్ రావడం లేకపోవడం వల్ల నేను ఇంకా తీయలేను. ఇంకా నా మొబైల్లో స్క్రీన్ రికార్డ్ తీసి ఎలా అప్లై చేయాలనేది మొత్తం మీకు నెక్స్ట్ చూపిస్తాను. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే కామెంట్ చేస్తే చాలామందికి వీడియో అనేది షేర్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ చాలామంది జాబ్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇంకా నేను రీసెంట్గా వెళ్ళినప్పుడు, డెలాయిట్ వెళ్ళినప్పుడు అప్పుడు చూశాను. ఇంకా ప్రీవియస్ వీడియోలో అంటే చాలా చాలా రోజులు అవుతుంది. నేను అలా కంపెనీకి వెళ్ళేటప్పుడు, నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు అప్పుడు కూడా పక్కన విప్రో ఉంటుంది కదా కంపెనీ, అక్కడ చూస్తాను చాలామంది వాకింగ్ కూడా వస్తారు. ప్రజెంట్ అయితే విప్రో కంపెనీలో మ్యాపింగ్ రోల్ జరుగుతుంది. అప్పుడు 1 మంత్ బ్యాక్ అయితే మ్యాక్సిమం ఎక్కువ కంటెంట్ మోడరేషన్ రోల్ అనేది జరిగేది. అంటే అప్పుడు హైరింగ్ అలా జరిగేది. ఇప్పుడైతే విప్రో కంపెనీ వాళ్ళు మ్యాపింగ్ రోల్ అయితే హైరింగ్ చేసుకుంటున్నారు. ఇంకా ఏం మాత్రం వెయిట్ చేయకుండా ఎలా అప్లై చేయాలనేది ఇక్కడ నా మొబైల్లో స్క్రీన్ రికార్డ్ తీసి చూపిస్తున్నాను, చూసేయండి.
ఫ్రెండ్స్, మీరు లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇలా అయితే వస్తుంది, ఓపెన్ అవుతుంది ఇంటర్ఫేస్. దాని తర్వాత ఇక్కడ స్క్రోల్ చేసి ఇక్కడ క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. Job description, company name, location అంతా కూడా ఇక్కడ స్టెప్ బై స్టెప్ స్క్రోల్ చేసి మరి చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ కనబడుతుంది కదా రిమోట్ వర్క్ Apply Now అని, ఇక్కడ అలాగే స్క్రోల్ చేయండి. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్ మొత్తం కూడా చదవండి. Amazon work from home job description everything ప్రతి ఒక్కటి కూడా చదవండి. చదివిన తర్వాత అప్లై చేయండి. ఎలిజిబిలిటీ, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇవన్నీ కూడా అక్కడ చదవండి. చదివిన తర్వాత అప్లై చేయండి. సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా ఉంటుంది AMAZON కంపెనీలో అని ఇక్కడ కింద స్క్రోల్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఆన్లైన్ అసెస్మెంట్ ఉంటుందని ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఎటు జెడ్ చదవండి, చదివిన తర్వాత అప్లై చేయండి. ఇంకా వర్చువల్ ఇంటర్వ్యూ కూడా ఉంటుందని చెప్పారు. ప్రతి ఒక్క జాబ్ ప్రతి ఒక్కరు కూడా అన్నీ కూడా చదివిన తర్వాత అప్లై చేయాలి.
తర్వాత ఇంకా బేసిక్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అన్నీ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి friends. Can you tell me about yourself, ఇంకా స్ట్రెంత్, ఇంకా short term goals and long term goals, ఇంకా హ్యాండిల్ ప్రెజర్ అంటే వర్కింగ్ టైంలో ఎలా ఉంటుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా A to Z చదవండి, చదివిన తర్వాత అప్లై చేయండి. ఇవన్నీ కూడా చదవండి, చదివిన తర్వాత అప్లై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా జాబ్ డిస్క్రిప్షన్ ప్రతి ఒక్క కంపెనీ కూడా ఇస్తుంది. అలాగే సేమ్ AMAZON company కూడా టాప్ MNC company, మీ అందరికి తెలిసే ఉంటుంది ఇది. ఇంకా వీళ్ళు కూడా AMAZON company వాళ్ళు కూడా మొత్తం కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా చదివిన తర్వాత అప్లై చేయండి. ఇక్కడ కనబడుతుంది కదా AMAZON work from home అని, అది క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసాను చూడండి ఫ్రెండ్స్. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇంకా డైరెక్ట్ నౌకరీకి అయితే ఓపెన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నౌకరీ ఇంకా ఓపెన్ అవుతుంది. 200 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 4 LPA package, ఇంకా రోల్ అవన్నీ కూడా మెన్షన్ చేశారు చూడండి ఫ్రెండ్స్. BPO, international call ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా దాని తర్వాత కింద జాబ్ డిస్క్రిప్షన్ కూడా ఉంది. ఇవన్నీ కూడా చదవండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా చదవండి. ఇంకొక విషయం, నౌకరీ ఖచ్చితంగా 100% ప్రొఫైల్ క్రియేట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. దాంట్లో ఖచ్చితంగా రెజ్యూమ్ అయితే 100% అప్లోడ్ చేసే ఉండాలి. ఎందుకంటే మీరు అప్లై చేసిన వెంటనే రెజ్యూమ్ అనేది వాళ్ళకి ఫార్వర్డ్ అవుతుంది. సో అందువలన ఖచ్చితంగా ప్రొఫైల్ ఖచ్చితంగా 100% చేసి పెట్టుకోండి. దాని తర్వాత అప్లై చేయండి, లేకపోతే అప్లై చేసినా వేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా నౌకరీలో కింద కూడా జాబ్ డిస్క్రిప్షన్ ప్రతి ఒక్కటి కూడా ఎటు జెడ్ చదవండి. ఎందుకంటే ఇక్కడ కూడా ఇంకా అక్కడ కాకుండా ఇక్కడ ఇంకా చాలా డీప్గా ఇచ్చారు ఇన్ఫర్మేషన్. అందువలన ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చదివిన తర్వాతే అప్లై చేయండి. ఇంకా నేనైతే కింద ఫాలో అయితే అయ్యాను ఆల్రెడీ AMAZON కంపెనీని. వేకెన్సీస్ అయితే 200 ఉన్నాయి, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్ చూడండి. ఇంకా నేనైతే మొత్తం A to Z క్లియర్గా చదివేశాను మొత్తం జాబ్ డిస్క్రిప్షన్ అంతా కూడా. దాని తర్వాత ఇంకా అప్లై అయితే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా ప్రొసీడ్ అయితే నొక్కండి, ఇలా వస్తుంది. యాక్చువల్లీ నాకు ఈ సైట్ అయితే ఓపెన్ అవ్వలేదు. మీకు ఖచ్చితంగా వైఫై అయితే ఫుల్గా పెట్టుకోండి, నెట్వర్క్ స్పీడ్ ఉంటే ఓపెన్ అవుతుంది. సక్సెస్ఫుల్ అని వచ్చింది అప్లైడ్ అయితే, కానీ అది ఇంకా మనకి డిస్క్రిప్షన్ అంతా చూపించాలి అప్లై చేసిన తర్వాత ఇంకా, కానీ రాలేదు. నేను మళ్ళీ ట్రై చేస్తాను చూడండి. మళ్ళీ ట్రై చేసాను, అయినా కూడా రాలేదు, సైట్ ఓపెన్ కాలేదు. మీరు ఖచ్చితంగా చేయండి, ఓపెన్ అవుతుంది. వైఫై నెట్వర్క్ స్పీడ్గా ఉంటే ఖచ్చితంగా అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే A to Z క్లియర్గా స్క్రీన్ రికార్డ్ తీసి మరీ మీకోసం చూపించాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక విషయం, ఖచ్చితంగా 100% చేసుకోండి అది నౌకరీ ప్రొఫైల్. ఎందుకంటే
నౌకరీ ప్రొఫైల్ 100% ఉంటే ఖచ్చితంగా ఇన్వైట్స్ అయితే వస్తాయి, నా ఇంటర్వ్యూ కాల్స్ వస్తాయి. చాలా టాప్ MNC company వాళ్ళైతే మీది ప్రొఫైల్ చూస్తారు. మీ ప్రొఫైల్ నచ్చిన వెంటనే ఖచ్చితంగా కాల్ అయితే చేస్తారు, లేకపోతే మెయిల్ అయినా పంపిస్తారు. ఇంకొక విషయం, మీరు ఈ జాబ్ అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా మీ రెజ్యూమ్ 100% లేకపోతే మీది ఖచ్చితంగా వాళ్ళకి రెజ్యూమ్ అనేది వెళ్ళదు. రెజ్యూమ్ ఖచ్చితంగా ఉండాలంటే మీది ఇంకొక విషయం, రెజ్యూమ్ కూడా ఖచ్చితంగా బాగా చేసుకోండి. ఎందుకంటే క్లియర్గా స్కిల్స్ అవన్నీ కూడా యాడ్ చేయండి. ఇంకొకటి కమ్యూనికేషన్ ఖచ్చితంగా బాగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ చాలామంది కమ్యూనికేషన్లోనే వెళ్తున్నారు, అంటే మామూలుగా రిజెక్ట్ అవుతున్నారు. మెయిన్ థింగ్ మ్యాక్సిమం అయితే నేను వెళ్ళిన ఇంటర్వ్యూస్ అంతా కూడా చాలామంది ఒక కమ్యూనికేషన్లోనే ఇంటర్వ్యూ అయితే ఫెయిల్ అవుతున్నారు. సో గాయ్స్, ఇంకా జాబ్ అప్లికేషన్ మొత్తం అంటే ఎలా అప్లై చేయాలనేది A to Z క్లియర్గా చూపించాను స్క్రీన్ కార్డ్లో. ఇంకొక విషయం, మీరు చేసే ఒక లైక్ కామెంట్ వల్లే చాలామందికి షేర్ అవుతుంది. ఎందుకంటే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ ఎందుకు అడుగుతానంటే చాలామంది ఇప్పుడు జాబ్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నేను మీకోసమే చాలా రీసెర్చ్ చేసి మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ తీసుకొస్తున్నాను. మీకోసం అప్లికేషన్ కూడా ఎలా అప్లై చేయాలని చూపిస్తున్నాను, వెబ్సైట్లు తీసుకొస్తున్నాను, ఇంకొకటి యాప్స్ తీసుకొస్తున్నాను. ఇవన్నీ కూడా మీకోసమే. ఎందుకంటే మీరు ఇచ్చే కామెంట్లు, ఎందుకంటే మీరు చెప్పే కామెంట్ల వల్ల నాకు ఇంకా తెలుసుకోవాలనిపిస్తుంది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, వీళ్ళ కోసం ఇంకా MNC company చెప్పాలనిపిస్తుంది. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఈ ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది. సో గాయ్స్, ఇంకా మీరు ఏమని అడగాలన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంటర్వ్యూ ప్రాసెస్ అయినా, ఎగ్జాంపుల్ జెన్ప్యాక్ట్, ఇంకా అసెంచర్, గూగుల్, మైక్రోసాఫ్ట్ ఏది అడగాలన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చెప్పే కామెంట్ని బట్టి, మీరు చేసే కామెంట్ని బట్టి నేను అంతా కూడా రీసెర్చ్ చేసి మీకు ఖచ్చితంగా వెబ్సైట్ ఉంటే వెబ్సైట్ గురించి చెప్తాను, అప్లికేషన్ అంటే ఎలా అప్లై చేయాలనేది, హైరింగ్, ఫ్రెషర్స్, ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ప్రతి ఒక్కటి కూడా నేను తీసుకొని వస్తాను. రీసెర్చ్ తీసుకొచ్చి మళ్ళీ చెప్తాను మీకు ఖచ్చితంగా ఎలా A to Z క్లియర్గా చెప్తాను. ఎందుకంటే మీరు చేసే కామెంట్ని బట్టే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నా ఛానల్ కూడా ముందుకు వెళ్తుంది. కేవలం మీ వల్లే, మీరు అడిగే కామెంట్ల వల్లే నేనైతే ఈ వీడియోలు చేస్తున్నాను. ఎందుకంటే నా ఛానల్ యాక్చువల్గా టెక్ ఛానల్ అయితే మొదలుపెట్టాను, కానీ మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఇప్పుడు జాబ్ వల్ల ఇలా తీసుకొస్తున్నాను. చాలామంది ఇప్పుడు జాబ్ లేక ఇబ్బంది పడుతున్నారు. అందువలన ఇంకా జాబ్స్ అయితే నేను ఇంకా అలా తీసుకొని వస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కూడా ఖచ్చితంగా తీసుకొని వస్తాను. ఇంకా మీరు ఇచ్చే కామెంట్ల వల్లే నెక్స్ట్ వీడియో అయితే ఉంటుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దాంతోపాటు ఈ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాంతోపాటు పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.